Hi friends, welcome back to my channel. ఇది దొడ్డు మల్లె చెట్టు అండి. వీటికి పువ్వులు అయితే ఇంకా చాలా వరకు వచ్చేసాయి. ఇంకా కాపు అయితే రావట్లేదు, పువ్వులు రావట్లేదు. ఇంకా ఇప్పుడైతే వీటిని ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, కొమ్మ చివరన ఇలా పువ్వులు వస్తాయి కదా, ఇవిని ఇలా తెంపడం వల్ల ఇంకా మళ్ళీ అక్కడ బ్రాంచెస్ అయితే వస్తాయి, ఇంకా కొత్తగా ఆకులు కూడా వస్తాయి అన్నమాట. ఇలా అయితే కంపల్సరీ పూత పువ్వులు అయిపోయాక ఇలా అయితే చేయాలండి. చూడండి, ఇక్కడ మనం పువ్వులు తెంపాం కదా, అక్కడైతే ఆ కొమ్మ అనేది ఇలా ఎండిపోయినట్టు ఉంటుంది. వాటిని మనం అలా తెంపుతూ ఉంటే అక్కడ కొత్తగా అయితే మళ్ళీ మొగ్గలు రావడము, పూత అయితే రావడము, లేకపోతే రెండు బ్రాంచెస్కి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నేను ఇక్కడ దొడ్డు మల్లె చెట్టుకి ఇవన్నీ ముదిరిపోయాయి కదా, ఇలా చూడండి, ఇక్కడ కొంచెం పూత కూడా వస్తుంది. ఇంకా ముదిరిపోయిన ఆకులు అవన్నీ అయితే తెంపేస్తున్నాను. చాలా వరకు కొన్ని ఎండిపోయిన కొమ్మలు అయితే ఉన్నాయి, వాటిని కూడా అయితే తెంపేస్తున్నాను. ఇలా తెంపిన కొద్దీ మనకైతే మంచిగా అయితే చెట్టు బాగా పెరుగుతుంది, చాలా బుషిగా కూడా వస్తుంది. ఇలా టిప్స్ అయితే తెంపుతున్న వల్ల ఇక్కడ పైన ఇట్లా పించింగ్ చేయడం వల్ల రెండు బ్రాంచెస్కి అయితే కంపల్సరీగా వస్తాయండి. ఆ కొమ్మ చివర్లోనే మనకి మొగ్గలు అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి అక్కడ ఎండిపోయిన ఉన్న కొమ్మల్ని కంపల్సరీగా అయితే కట్ చేస్తూ ఉండాలి. ఇంకా కొన్ని లేత లేత ఆకులు ఉన్నాయి, వాటిని అయితే తెంపట్లేదు. చాలా వరకు కొన్ని ముదిరిపోయిన ఆకులు ఉన్నాయి కాబట్టి వాటిని అయితే ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఇలా 3 టైమ్స్ వస్తాయండి సమ్మర్లో పూలు. ఫస్ట్ టైం, సెకండ్ టైం కూడా అయిపోయింది. ఇది సెకండ్ టైం అనమాట రావడము. ఇప్పుడు థర్డ్ టైం కోసం నేను మళ్ళీ ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. ఇవి సీజన్ బట్టి వస్తాయి కదండి, సమ్మర్లోనే మల్లెపూలు చాలా బాగా వస్తాయి కదా. ఇలా ముదిరిపోయిన ఆకులన్నీ మనం ప్రూనింగ్ అయితే చేయాలి. ఇంకా కొన్ని కొత్త ఆకులు ఉన్నాయన్నమాట, ఇప్పుడిప్పుడే కొత్త కొత్త ఆకులు వస్తున్నాయని ఇంకా వాటిని తెంపట్లేదు. చాలా పెద్దగా ముదిరిన ఆకులు మాత్రమే తెంపేస్తున్నాను. చూడండి, ఇలా ఎండిపోయినవి అక్కడ పక్కన ఇంకా కొంచెం లేతవి ఉన్నాయి కాబట్టి వాటిని అయితే తెంపట్లేదు. ఇలా అన్నీ తెంపిన తర్వాత మనమైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఎరువులు కానీ మొక్క మొదట్లో ఇవ్వచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఏమైనా కలుపు మొక్కలున్నా తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇలా మట్టిని అయితే చాలా లూజ్గా అయితే చేయాలండి. ఇలా లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు కూడా గాలి అనేది, ఆక్సిజన్ అనేది మంచిగా అయితే అందుతుందన్నమాట. గాలి అందుతుంది. అప్పుడు మట్టి అనేది చాలా లూజ్గా కూడా అవుతుందన్నమాట. గట్టిగా ఉంటే కూడా పువ్వులు కాయలు అనేది రావు. ఇలా లూజ్ చేసేసుకొని మనం ఏదైనా ఫర్టిలైజర్స్, ఆవాల పిండి కానీ, మస్టర్డ్ కేక్ అంటారు కదా, మస్టర్డ్ కేక్, బనానా లిక్విడ్ ఫర్టిలైజర్స్, పుల్లటి మజ్జిగ ఏవైనా సరే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఈ సమ్మర్లో ఇవ్వచ్చు అన్నమాట. ఇంకా తొందరగా కూడా మొక్కకి అందుతుంటుంది అలా వాటర్ రూపంలో ఇస్తే. చూడండి, నేను ఫస్ట్ ఒకసారి అలానే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను కాబట్టి పూత వచ్చింది. సెకండ్ అలానే ఇచ్చాను, పూత వచ్చేసింది. ఇప్పుడు ఇలా వచ్చి మళ్ళీ పూత రావాలి అంటే మనం మంచిగా బలమైన మొక్కలకి బలమైన ఫుడ్ ఇస్తే మనకి పూలుని కాయలనైతే ఇస్తుంది కదండి. ఇప్పుడు మనమైనా అంతే కదండి, ఏదైనా పని చేయాలి అంటే మంచి బలం ఉంటేనే మనం ఏదైనా పని చేయగలుగుతాము. మనకి ఎలాంటి బలమైన ఫుడ్ లేకపోయినా, ఎనర్జీ లేకపోయినా మనం ఎలా పని చేయలేం కదా. మొక్కలు కూడా అంతే. అలాంటి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల వాటికి పూత అనేది బాగా వస్తుందన్నమాట. ఆ పూత వాళ్ళు నిలుపుకునే శక్తి కూడా వాటికి ఉంటుంది. కంపల్సరీగా అయితే ఇలా ప్రూనింగ్ చేశాక మంచి లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే పూలు అయితే చాలా బాగా అయితే వస్తాయండి. నాకు రెండో మొక్క కూడా మంచిగా అయితే వస్తున్నాయి పూలు. రెండు మొక్కలు అయితే ఉన్నాయండి దొడ్డు మల్లెలు. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా అయితే చేసేసాను. Bye friends.